సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య ఇకిరాల భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు దావాదిగుంట గ్రామంలో మరో నందదీపంలోని విషయాన్ని మనం వివరించుకుంటున్నాం. ఈ మరో నందదీపంలోని అర్థము పరమార్థము మనం ప్రతిసారి గుర్తు చేసుకోవాలి. నందదీపం బాబా అయితే మరో నందదీపం భరద్వాజ మహర్షి గారు. తను వెలిగించుకున్న ఆ దీపం యొక్క జ్యోతిని, ఆ జ్యోతి వెలుగులో అందరికీ దారి తెన్ను తెలపాలని నిరంతరము కృషి చేసి సార్థక నామధేయుడైనాడు భరద్వాజుడు. మహాత్ములుగా రూపుదిద్దబడ్డాడు భరద్వాజుడు. కారణం ఏంటంటే పరోపకారం ఇదం శరీరం అనే భావాన్ని తను నింపుకుంటూ అందరిలో నింపారు. ఈ శరీరం ఉండేది ఇతరుల యొక్క శ్రేయస్సు కోసం. ఇక్కడ శ్రేయస్సు అనేది బాహ్యమా ఆంతరింగకమా? బాహ్యమైన పట్టిన మలినాన్న, ఆంతరింగ పట్టిన మలినాన్న, ఏది తొలగించినా శ్రేయస్కరమే. ఆ విధానం నడిచాడు భరద్వాజ మహర్షి గారు. మరి ఆ విధానం ఏమిటి అంటే బాబా చెప్పిన మార్గం. బాబా చెప్పిన మార్గం ఏంటంటే వేదం చెప్పిన మార్గం. ఎవరు ఏం చెప్పినా ఏది మాట్లాడినా మనకి ప్రమాణం వేదం. వేదం యొక్క సారాంశం బాబా యొక్క ప్రతిరూపం. కాబట్టి వారు చెప్పిందే చెప్పాలి, వారి చెప్పనిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఇక్కడ వారంటే ఇక్కడ బాబాని అనుకుంటాం, లేదా రాముడు అనుకుంటాం. రామాయణం ఏం చెప్పారో అది చెప్పాలి. అలాగే భాగవతంలో భారతంలో కృష్ణుడు ఏం చెప్పాడో అది చెప్పాలి. పెరియ పురాణంలో మహాత్ముల యొక్క జీవిత విధానం ఏముందో అది చెప్పాలి. లేదా భగవద్గీత ఏం చెప్పారో అది చెప్పాలి. ప్రమాణం లేకుండా మన సొంత అభిప్రాయాన్ని చెప్పకూడదు, ఇతరుల మీద రుద్దకూడదు. ఇదే చేయాలి అనే భావన ఉండకూడదు. అది మనం గ్రహించాలి. వారి యొక్క మాటల్లో, వారి యొక్క జీవన విధానంలో వారు ఇలా చెప్పారే, తప్పు చెప్పారు కదా, తప్పు చెప్పారు కదా అంటే ఆయన మీద నీకు విశ్వాసం లేదు. ఎందుకు చెప్పారో ఆలోచించాలి. ఇప్పుడు అశ్వత్థామ కుంజరహ అన్నాడు మహాభారతంలో కృష్ణ భగవానుడు. అశ్వత్థామ కుంజరహ అంటే చనిపోయాడని అనే పదం. కుంజరం అంటే ఏనుగు.
అశ్వత్థామ కుంజర హతహ అని పెద్దగా చెప్పాడు. కుంజర మౌనంగా చెప్పాడు, హత అని పెద్దగా చెప్పాడు. అప్పుడు ద్రోణాచార్యుడు తన కొడుకు చనిపోయాడని చెప్పేసి బాణం వదిలేసినాడు. అతను సంహారం జరిగింది. అంటే కృష్ణుడు అబద్ధం చెప్పన్నాడు కదా, కాబట్టి మన అబద్ధం చెప్పినా తప్పులేదు అనే భావం వచ్చేస్తుంది. ఆయన అబద్ధం చెప్పినప్పుడు మనం ఎందుకు అబద్ధం చెప్పకూడదు? ఎందుకు చెప్పాడా? తర్వాత చెప్పనన్నాడు. నువ్వు ధర్మం కోసం పోరాడుతున్నావు, ధర్మం కోసం పోరాడంలో ఇలా చెప్పడం పొరపాటు కాదు. నువ్వు చెప్పలేదనుకో, వాళ్ళు చావరు, వాళ్ళు చావకపోతే అధర్మం పెరిగిపోతుంది. కాబట్టి అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని రక్షించాలంటే ఇది చెప్పడం ధర్మం అని కృష్ణుడు చెప్పాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అది తెలియనప్పుడు ఏమవుతుందంటే ఇది చెప్పింది కరెక్ట్ అవుతుంది. ఏది మనం కూడా అబద్ధం చెప్పచ్చు అంటే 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 ఓట్లంతా నాకే పడతాయి, మీకే పడవు. ఎందుకు మీరు అబద్ధం చెప్ప చెప్పండి చెప్పాడు కదా. అందుకే మనం ఇప్పుడు బాబాని ఆరాధిస్తున్నాం. కానీ బాబా చెప్పింది తప్ప ఇంకేది మనం మాట్లాడకూడదు. ఇప్పుడు మాస్టర్ గారి దగ్గరికి మాస్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా కష్టము నష్టం వచ్చినప్పుడు పారాయణ చేసుకొని చెప్పాడు. పారాయణ చేసుకుంటామంటే అతనికి ఫలితం కనిపించలే. అప్పుడు మాస్టర్ గారు ఏమన్నారు, సరే మీ కులదైవానికి ఏదైనా మొక్కుబడులు ఉన్నాయా ఆలోచించుకో అన్నాడు. మొక్కుబడులు ఉంటే దాన్ని తీర్చేసిరా అన్నాడు. ఈ మాట అన్నాడు మనబోటిగాడు, బాబానే సకల దేవతా స్వరూపుడు కదా, మరి వేరే దేవతల కొలని మాస్టర్ గారు చెప్పడం ఏమిటి? బాబా బాబా గురించి మాస్టర్ గారు చెప్తున్నారు, బాబా సకల దేవత అధ్యాయం రాశారు. మరి మీ కులదేవతల్ని అర్చించండి, మీ కులదేవ మొక్కుబడిని తీర్చమండి అని చెప్పడం అది ధర్మ విరుద్ధం కదా. ఆయన చెప్పే మాటకి అది విరుద్ధం అనిపిస్తుంది అనిపిస్తుందా? మీకు అర్థమవుతుంది లేదు. అంటే ముందు చెప్పాడు సకల స్వరూపుడు అంటివి, మళ్ళీ అంటే అది కష్టాలు తిరగకపోతే సరే మీ కులదైవాన్ని మొక్కులు తీస్తాడని చెప్పా. అప్పుడు బాబా ఏమో తక్కువ వాడు అవుతాడు. మరి అలా ఎందుకు చెప్పాడు అని ప్రశ్నించారు. దానికి సమాధానం ఒకటే ఒకటి అంటే ఎందుకు చెప్పాడండి, ప్రతి ఒక్కరు చెప్పాడు, నేను మొక్కలు మర్చిపోయి చూసుకోండి అని స్వయంగా చెప్పేవాడు. కారణం అంటే బాబా సకల దేవతలు అనుభవించిన అందరికి ఇచ్చాడు. అందరికి ఇచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ సంస్కారాన్ని అనుసరించి ఇష్టదేవతను పూజించుకోమని చెప్పాడు. ఎవరు? బాబా.
వారి వాడి సంస్కారానికి తగినట్టుగా వారి ఇష్ట దేవతలు పూజించుకోమన్నాడు. అంతేగాని నన్నే పూజించండి అని చెప్పలేదు. అంటే సంస్కారాన్ని బట్టి దేవతారాధన. అంతెందుకండి, మన ఇంట్లో నలుగురు ఉన్నామనుకోండి, వాడి వాడి సంస్కారాన్ని బట్టి వాడు పని చేపిస్తాం. మీకు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, వాడు తోట పని అంటే ఇష్టం తోట దగ్గర పంపిస్తారు, పొలం పని అంటే పొలం పని దగ్గర పంపిస్తారు, వాడు షాపింగ్ చేయాలంటే వాడు షాపింగ్ దగ్గర పంపిస్తారు. షాపింగ్ పంపించేవాడిని కైలు దిగమంటే దిగుతాడా? వాడు ఏం చేయగలడా? అదేంటి వాడి మాత్రం షాపింగ్ పోవాలి, నేను మాత్రం పొలంలోకి పోవాలంటే అది వాడి సంస్కారానికి వాడి దగ్గర పని, నీ సంస్కారం నీ పని అని మనం చెప్తాం కదండి. బాబా కూడా సకల దేవత అనుభవించినప్పటికీ కూడా వారి సంస్కారం నుంచి దేవతలు పూజించుకోమని కూడా కొందరికి చెప్పాడా లేదా? బాబా చదివారు కదా, చదివారు కదా, మరి బాబా చెప్పాడు కదా. అలాగే మేము కూడా శివుని పూజిస్తున్నాడు, అర్చిస్తున్నాడు, బాబా దగ్గర ఉన్నాడు, బాబా దగ్గర సేవ చేసుకుంటున్నాడు. మళ్ళీ శివలింగం ఇచ్చి శివలింగం పూజించుకోమన్నాడు అంటే మాస్టర్ వివరిస్తాను చూడండి ఇక్కడ. ఎందుకు పూజించుకున్నాడు? అది వాడి సంస్కారం. అది పెడితే వాడు ఇష్టంగా తింటాడు, వాడు ఇష్టంగా పూజ చేస్తాడు. నువ్వు ఏ రూపంలో పూజించినా అది నాకే చెందుతుందని కృష్ణుడు చెప్పాడా లేదా? అందుకని బాబా ఏం చెప్పాడు, ఆ రూట్లో వెళ్ళాడనమాట. పిల్లవాడికి ఆరోగ్యం సరిగా లేదు, మందు చేదుగా ఉంది, వాడు వద్దన్నాడు, మనం ఏం చేస్తాం? మానేస్తామా? మానేసి వాడు రోగం తగ్గదు. లేదా నువ్వు ఏ పూజ చేయాలనుకోండి, వాడు పూజ చేయలేడు. మరి ఆ మందు చేదు కాబట్టి మనం ఏం చేస్తాము? అరటి పండులోనూ తేనెలోనూ వాడికి ఏది ఇష్టమో ఏది ఇష్టపడతాడో దానిలో పెట్టి ఇస్తామా, వేరేగా వేస్తామా? అదే బాబా చేశాడు. అట్ట కాదు, అది చేదైనా సరే ముక్కు పెట్టుకొని నోట్లో దురుగు అంటే వాడికి ఎక్కుతుందా మందు? ఎటో ఏదో విధంగా భగవంతుని సన్నిధికి చేరాలి వాడు. మనం మహర్షి యొక్క విధానం అదేనండి, ప్రతి ఒక్కరూ భగవంతుని సన్నిధికి చేరాలి. ఇక్కడ భగవంతుడు అంటే జ్ఞాన సన్నిధికి అని అర్థం అండి. ఇక్కడ భగవంతుడు అంటే దేవుడా, రాముడా, కృష్ణుడా, ఏసా ప్రభకాన్ని కాదు కాదు, జ్ఞానం వైపు మనిషి వెళ్ళాలి. ఆ వెళ్ళడానికి కోసంగా అనేక మార్గాలు ఉన్నాయి. కొండ తిరుమల పోయినప్పుడు తిరుమల పై పైకి పండేవాళ్ళంటే ఒక మార్గమే ఉందా? ఎన్ని మార్గాలు ఉన్నాయి? మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటేమో శ్రీవారి మెట్టు, ఇంకోటేమో అలిపిరి, ఇంకోటేమో బస్సు రోడ్డు ప్రయాణం. లేదు నువ్వు రోడ్డు ప్రయాణమే కాదు, నాకు నడవాలని ఇష్టంగా ఉందండి అని బలవంతంగా ఏసీ గారు తీసుకుపోయిన వాడికి ఏమో ఎట్టుంటుంది? వాడికి విసుగ్గా ఉంటుంది. మరి నీకు చేరడం ముఖ్యమా? ఏ మార్గాన్ని వస్తే ఏముంది? అది కొండ మీద మూడు మార్గాలు కనబడతాయి, ఏ మార్గం రావచ్చు దగ్గరికి.
కాబట్టి ఇక్కడ వాడి వారి సంస్కారాన్ని బట్టి బాబా చెప్పాడు. అందుకని మాస్టర్ గారు వారి సంస్కారాన్ని బట్టి నేను చెప్తున్నా. వాడు పారాయణ వాడు బుర్రకెక్కలే. అప్పుడేం చెప్తాను, ఒరే సత్సంగాన్ని పోరని చెప్తా. వింటే వాడికి ఇష్టం, అది కూడా వాడికి ఇష్టం ఉండదు. సరే భజన కన్నా పోరా అంటాం, వాడు భజన అంటే ఇష్టం. ఆ భజనలో చేయగా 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 తర్వాత వస్తాడనమాట దాంట్లోకి, దేంట్లోకి సత్సంగంలోకి వస్తాడు. వచ్చిన తర్వాత పారాయణలోకి వస్తాడు. ఎట్లా చేరడం ముఖ్యం అంతే. బడి పిల్లవాడికి ముందు చాక్లెట్ ఇచ్చి పంపిస్తాం బడికి, ఆ తర్వాత చాక్లెట్ లేకుండా వాడికి బడికి పోతాడా లేదా, దాని విలువ తెలుసుకొని. కాబట్టి మాస్టర్ గారు నేను చెప్పేది కరెక్ట్, ఎందుకంటే నేను బాబా చెప్పేదే వేరే చెప్పడం లేదు. చెప్పితే అప్పుడు చెప్పండి. ఇప్పుడు బాబా మేఘుడికి శివుని ఇచ్చి శివుడే నీ దగ్గరికి వచ్చాడు రా, నువ్వు గదిలో పూజించుకొని ఎందుకు చెప్పాడు? అలాగే అతనికి ప్రత్యక్షంగానే ఆ గోడ మీద త్రిశూలాక దర్శనమిచ్చింది. అది గబగబ వచ్చి బాబా నా త్రిశూల్ నేను ప్రత్యక్షంగా నీకు ఇచ్చాను కదా, మళ్ళీ నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావని అడిగాడు. అందుకే మాస్టర్ ఎందుకంటే పరిస్థితి పారాయణ చేయమని ప్రతి ఒక్క చరిత్ర గ్రంథం పారాయణ చేయాలి. చేస్తే క్షుణ్ణంగా దాన్ని అవగాహన చేసుకోగలగాలి. చేసుకుంటే అనుమానం రావు. ఇప్పుడు శ్యామ తల్లి సప్తశృంగిదేవికి మొక్కున్నది, బాబా నీ దగ్గర ఇది ఇస్తామని చెప్పాడు, తీసుకోకూడదు ఆయన, ఆ తల్లికి ఇవ్వమని చెప్పాడు. బాబా సకలదేవతా స్వరూపుడిని ఒక డాక్టర్ రాముడిగా దర్శనమిచ్చాడు, దత్తాత్రేయుడిగా దర్శనమిచ్చాడు, మారుతిగా దర్శనమిచ్చాడు, గణపతిగా దర్శనమిచ్చాడు. మరి అది తీసుకోవచ్చు కదా. అంటే వాడి యొక్క సంసారం, వాళ్ళ తల్లి యొక్క వాళ్ళ తల్లి ఎక్కడ మొక్కున్నది సప్తశృంగిదేవికే. అలా తీర్చలేదనుకోండి, ఆ మనసు ఎప్పుడు పరితపిస్తూనే ఉంటుంది. మనకు ఇష్టం, మనం ఒకరికి ఇవ్వాలనుకున్నామంటే, మీకు ఇవ్వాలనుకున్నాను నేను, మీకు ఇవ్వాలని వాళ్ళ వాళ్ళకి ఏమని చెప్పారు అనుకోండి, ఎట్టైనా అయ్యో ఆమెకి చుట్టే బాగుండే, ఆమెకి చుట్టే బాగుండే ఇద్దరున్నారు, జాంకాయలు తెచ్చారు మీరు, అని చెప్తే అర్థమవుతుంది. జాంకాయలు తెచ్చారు, తెచ్చిస్తానే సరే ఇంకా నువ్వు తోడుకోళ్ళు కదా, నాకు ఇస్తే ఏమనుకుంటుందేమో అనేసి తోడుకోళ్ళకి మీరు తీశారు. ఇది ఆమె తీసుకుపోయి ఎలా ఏమన్నా సరే ఈ బాబునికి చెట్టు బాగుండే అని ఉంటుందా ఉండదా? అప్పుడే చేసి ఆమె ఏం చేసింది, నువ్వు నాకు వదిలే తల్లే, నువ్వు బాబానికి అని చెప్తాను, ఎందుకంటే నీ మనసు అంత తెలుసు కాబట్టి అర్థమైంది అనుకుంటున్నా. అది బాబా చేశాడు. అంటే మీ విషయానికి తెలుసు, మరి ఈ బాబా నువ్వు తెచ్చింది, ఇంక నేను వచ్చాను కాబట్టి నాకు ఇస్తుంది అంతే కదా. ఇప్పుడు శ్యామ ఏమన్నాడు, సంక్రాంతి మీరే కదా అని మీకు ఇస్తామని అన్నాడు. బాబా తెలుసు కదా, అందుకని నువ్వు సబ్సిడీగా పెట్టమని చెప్పి ఇవ్వమని చెప్పాడు. ఈ మెట్ట అయితే బాబా నీకు జాంగా ఇవ్వమని చెప్పింది. అట్లా ఇది పొరపాటు ఎక్కడ ఉంటుంది? అంతేకాకుండా దత్తాత్రేయుడికి మొక్కుకుంటే దత్తాత్రేయుడు కనబడి ఏం చెప్పాడు, బాబాకి ఏమని చెప్పాడు. మళ్ళీ అక్కడ రివర్స్ అయింది. అక్కడ అలాగే మనం బాబా సీరియల్లో వస్తుంది, నానా చంద్ర దత్తమానానికి గుడికి డబ్బులు ఇస్తామనేసి, సాయి చంద్రుడు కూడా ఉంది, అది డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ డబ్బులు రాకపోయేటప్పటికి మూడు చుట్టుకుని వస్తాడు, ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకుంటుంది. అప్పుడు బాబా చెప్పాడు, నువ్వు అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు. నువ్వు మనసులో దత్తాడి గుడికి పో ఇవ్వాలనుకున్నావు కదా, అక్కడికి ఎందుకు ఎందుకు వచ్చావు? ఇవన్నీ బాబా చెప్పినవే కదా అంటే ప్రమాణం చెప్పుకుంటూ వస్తున్నాడు మాస్టర్ గారు. ఎవడిది ప్రశ్న వేశాడో వాడు చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఉపాసన బాబా తన దగ్గరకు వచ్చాడు కదా, వచ్చినప్పుడు ఏం చెప్పాడు? నువ్వు ఖండోబా నువ్వు ఆయన కృప లభిస్తుంది అన్నాడు. ఎందుకంటే ఉపాసన మొట్టమొదటి బాబాని విశ్వసించలే. విశ్వసించడం ఎంత సమకూర్చినప్పటికీ కూడా మనసులో కొరతగానే ఉంటుంది. అందుకని వాడి వాడి సంస్కారం అని చెప్తాడు. ఇప్పుడు గురు చేతిలో వస్తుంది తంతుకుడు, శ్రీ గురువునే పూజిస్తూ ఉంటుంటాడు. ఎందుకు శ్రీశైలం తీసుకుపోయినాడు? ఆడ మీద ఎందుకు మన ఇక్కడ తీసుకొచ్చి నువ్వే కదా అంటే ఆయన ఏం చెప్పాడు? దాని యొక్క మహత్యం చెప్పాడు. అలా గురించి ధనకేసరి గొప్ప కవి, నంది శర్మ బాగా శ్లోకాలు చెప్పినప్పుడు కొందరు తిప్పగిరి అనే ప్రాంతం వచ్చి మీరు కూడా శ్రీగురుడికి నాలుగు పద్యాలు పాడాలంటే నే బాను మనిషి కోసం నేను పాడేది అన్నాడు. ఆ తర్వాత శివుడిగా దర్శనమిచ్చేటప్పటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నేను నిన్నే పూజిస్తానన్నాడు, నువ్వు నన్ను పూజించబడలే. కాళేశ్వరుడు నేను అక్కడ ఉన్నాను, ఆయన పూజించని శివుడు చెప్పలేదా? లేదంటే అతి చదువు వల్ల మాస్టర్ గారి దగ్గర ఉండడం వల్ల ఎందుకు ఇలా చెప్పాడు, ఎందుకు ఇలా చెప్పాడు అని గీకుతూ ఉంటారు. ఆయన చెప్పాడు అంతే, అది వాస్తవం అంటే చెప్తాడు. అది ఆయన పట్ల విశ్వాసం ఉండడం అంటే. అటు ఇటు ఊగుతుంది అనుకోండి, అది అవిశ్వాసమే. బాబా దగ్గరకు డబ్బులు అడగని వచ్చాడు, దేవుడు డబ్బులు పెట్టుకున్నాడు, బాబా డబ్బు లేదన్నాడు. ఏంటి బాబా నువ్వు అబద్ధం చెప్పినావే, మమ్మల్ని మాత్రం నిజమే చెప్పమని చెప్తున్నావే అంటే బాబా ఏమన్నాడు? డబ్బు ఇవ్వడం అసలు శ్రేయస్కరం కాదురా అన్నాడు. అంటే వాడి సంస్కారాన్ని బట్టి. అట్లాగే మాస్టర్ గారు కూడా. ఇక్కడ మాస్టర్ గారు బాబా అనే ఉద్దేశం కాదండి. ఇప్పుడు జాంకాయల విషయం చెప్పారు కదండి, ఇక్కడ బాబా ఇప్పుడు ఈ బాబానా, బాబాని ఉద్దేశం కాదు, విశ్వ వాడు వాడి సంస్కారం తెలుసుకున్నారు కాబట్టి అలా చెప్పారు గారు. నువ్వు బాబా నీకు ఏమో తల్లా నాకెందుకు ఇచ్చినా కూడా నీకు నీకు తృప్తి ఉండదు అనేసి అలా తెలుసు. ఎందుకంటే మీ నడవడికని మీ పరిస్థితులు అర్థం చేసుకున్నారు కాబట్టి. అలాగే బాబా చెప్పడం కూడా ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా ఒక బాబాను సేవిస్తూ కూడా తరచుగా విఠల దర్శనానికి వెళ్ళాలనుకుంటాడు.
దాసిగను. అప్పుడేమన్నా కాకా దీక్షిత్ ఆడికి ఎందుకు పోయేది, బాబా దగ్గర ఉండొచ్చు కదా అంటాడు కాకా దీక్షిత్. మనకి సాయి సన్నిధి గ్రంథంలో వస్తుంది. మళ్ళాగా చెప్పాడు అనమాట, మన అప్పుడు బాబా భక్తులం కదా, ఎందుకు ఆ గుడికి ఇడికి పోయేదే, బాబా గుడికి రండి అని చెప్తాం. నా గుడికి అతనికేమో చంగాల గుడికి పోవాలి ఉండే శుక్రవారం అయితే, నేను చంగాల గుడికి పోతానంటే ఆడేమో ఇక్కడికి తిన్నాను అంటారు. అప్పుడు బాబా ఏమన్నాడు, పోనీ అన్నాడు. మనం అడుగులు వేస్తుంటాం కదా అప్పుడప్పుడు, మీరు వేస్తారు నేను వేస్తాను. బాబా ఏమన్నాడు, పట్టరి పో అన్నాడు. అంటే ఏంటి, ఎవడి సంస్కారం నుంచి వాడికి చెప్పడం నిజమైన, బోధించడం నిజమైన సద్గురు యొక్క లక్షణము. డాక్టరు ఎవరికి ఎంత మందు మోతాదు ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఒకరికి ఒకే మోతాదు ఎట సరిపోతుంది? అదేం డాక్టర్ గారు నాకేమో క్యాప్సూల్స్ ఇచ్చావు, ఆమెకేమో సిరప్ ఇచ్చావు అంటే ఆయన పోతే దిగడంలే, ఆమె సిరప్పే, ఆ సిరప్లో ఆ మందే, ఆ క్యాప్సూల్స్ ఉండేది ఆ మందే. అది ఇక్కడ మనం గుర్తించి, అందుకే వాళ్ళ మహాత్ముల విషయంలో, నిజమైన మహాత్ముల విషయంలో, నిజమైన సద్గురు విషయంలో మాట తూచా తప్పకుండా చేయడం మన కర్తవ్యము. అది విమర్శించడం మాత్రం కాదు. కనుక బాబా చెప్పినదే మనం చెప్పాలే కానీ దానికి అతీతంగా చెప్పడానికి మనమెవరము. అది మాస్టర్ మాట. అందుకనే పారాయణ చేయమన్నాను, ఆయన కష్టం తీరలేదు, మొక్కమని మొక్కోమన్నాను, ఏమన్నా చూసుకోమన్నాను, మనకు తెలియదు కదా. కష్టమని చెప్పారు, మీ మొక్కుల సంగతి మీ అమ్మ మీ అమ్మ చెప్పే సంగతి మీకు చెప్పకపోయా, అది మీ నాన్న చెప్పకపోయా, అందుకే మా ఇంట్లో కనుక్కోమన్నాడు. కనుక్కుంటే అవును నిజంగా మొక్కున్నావు తీర్చలేదన్నారు. అంటే అంటే ఆ తీర్చకపోవడం వల్లే నీకు అసలు తీర్చారు అనుకోండి, అంటే దేవుడికి ఆ మొక్కుబడి ఇస్తేనే తీరుస్తారని ప్రశ్న. మళ్ళీ అది ప్రశ్న ఒకటి ఉంటాయి కదా, ఆయన మొక్కుడిస్తే తీర్చడానికి కాదు, మొక్కున్నది ఎవరు, ఆయన మీరా? మనమే మొక్కున్నాం. ఒకరికి ఇస్తామన్న తర్వాత ఆ వస్తువు ఎవరిది? వాళ్ళది. వాళ్ళ వస్తువు వాళ్ళు ఇవ్వకపోతే దొంగ సమానం అవునాం కాదా? ఆ దాని నుంచి మనం విముక్తి చేయడానికి కోసంగా పోయి చెల్లించుకున్నాడు. అర్థమే అనుకుంటున్నా, అంతే కదా. నీకు ఇస్తానని చెప్తే ఆ వస్తువు మీద అయిపోయింది, మిగిలిపోతే నేను దొంగ అయిపోయాను, దొంగ అయితే నాకు పాపం వస్తుంది, ఆ పాపాన్ని విముక్తి చేయాలి కదా. అందుకని అంటే మన సుళ్ళు పెట్టలోనే ఒకరికి ఇద్దరు ఆడపిల్లలు, మగ పిల్లలు కావాలని మొక్కున్నారు. ఎక్కడ మొక్కున్నారు? ముత్యాలమ్మ మొక్కున్నారు, పుట్టేని ఇస్తా అనేసి. ఎవరు మొక్కున్నారు? భార్య మొక్కుంది, భర్త మొక్కోలే, ఎందుకంటే భర్త ఇస్తాడనేసి. సరే అని మొక్కున్నారు, బిడ్డ పుట్టాడు. బిడ్డ పుట్టి పదిహేను కూడా అయిపోయింది, పన్నెండు కూడా అయిపోయింది. ఆయన చెప్తే తనుకుంటాడు ఈయన, నిమ్మకాయ టెంకాయ మొక్కోకుండా పుట్టెలు మొక్కుంటామని అదొక భయం. ఆ భయం చెప్పలేము. ఆ తర్వాత ఒక స్వామి తిరిగిపోయారు నాగేశారి దగ్గరికి. నాగేశారి దగ్గరికి పోతేనే నువ్వు పొట్టేలు మొక్కున్నాను ఆడ తీసావని అడిగాడు. నేనాడు మొక్కున్నాను స్వామి అంటాడు భర్త. ఏయ్ మీ ఆడవాళ్ళు అడుగురా అన్నాడు. ఆమె నిజంగా మొక్కున్నాను, ముత్యాలకు మొక్కున్నాడు. నారా ఆ డబ్బులు అని పొట్టేలు డబ్బులు ఎంతనో ఆ డబ్బులు తీసుకునేసినాడు. అంటే ఆయన డబ్బు ఇచ్చా రెండు విధాలు కాపాడాడు. ఒకటి, మొక్కు తీర్చకపోతే అప్పు ఆ రుణాన్ని తీర్చాడు. రెండు, దానికి జీవ హింస చేయకుండా చేశాడు. అది మహాత్ముల లక్షణం అండి. అది మనం గుర్తించాలి. కాబట్టి వాళ్ళు చెప్పింది మనం చెప్పగలగాలి. చెప్పడం మనమెవరు, అసలు మనకి ఏం తెలుసని అంతే మనం అనుకుంటే ఎట్లా? సర్వగతుడు ఆయన, సర్వజ్ఞుడు ఆయన, సర్వవ్యాపకుడు ఆయన. ఆయన తెలియదు మనకేం తెలుస్తుందండి? కాబట్టి దేనికైనా మహాత్ములు చెప్పింది ప్రమాణం తీసుకోవాలి. అందుకు మనం అప్పుడప్పుడు భగవద్గీతలో మా ప్రతి ఒక్కటి మాస్టర్ గారు చూడండి ప్రమాణం చూసుకుంటే చెప్తాడు. మాస్టర్ గారు అయితే బాబా చెప్పండి, ఒకటి ఏకనాథ బాబాతో చదవమంటాడు. చదవమన్నప్పుడు దక్షిణ వెళ్తాడు, నేను ఇచ్చేసానంటాడు. నువ్వు ఇచ్చేసిన తర్వాత ఆత్మసమర్పణ గురించి అది నీది ఎలా అవుతుంది అని అంటాడు. అప్పుడు ఏమంటాడు, ఏకనాథ భాగవతం తెప్పించి పదకొండు తెప్పించి దాని చదవమంటాడు. ఒకసారి ఆత్మసమర్పణ చేసిన తర్వాత అది మీది ఎలా అవుతుంది అని బాబా కూడా ప్రమాణంగా చూపిస్తాడని మనకి దక్షిణాధ్యాయంలో అక్కడ వస్తుంది. కాబట్టి ఏదైనా ప్రమాణంతోనే మనం చెప్పవాలి. ఇప్పుడు ఏది చెప్పినా, ఏది మాట్లాడి చెప్పినా అదే చెప్పాలి. ఎందుకంటే నిరంతరము కూడా ఆయన సర్వజ్ఞుడిని నిరంతరం జప్తి ఉంచుకోగలగడానికి ఇది ఉపయోగపడుతుంది. అట్టయితే మాస్టర్ గారు కూడా వాళ్ళ వాళ్ళ సంస్కారం తీసుకుని చెప్తాడా అని అడిగాడు. బాబా చెప్పారన్నా సరే వాళ్ళ సంస్కారం పెట్టి మాస్టర్ గారు తెలుసుకోగలుగుతున్నాడా, చెబుతున్నారంటారా అన్నప్పుడు, అంటే మాస్టర్ గారు మామూలుగానే ఉన్నాడు కదా, ఒక టీచర్గా లెక్చరర్గా ఉన్నాడు కదా అన్నప్పుడు, నువ్వు వాళ్ళ సంస్కారం తెలుసుకోగలిగితే ప్రశ్న. మాస్టర్ గారు వాళ్ళ సంస్కారాన్ని చెప్పాడని చెప్పావు అంటే మాస్టర్ గారికి అంత స్థితి ఉందా? సరే, ఆయనకి ఉందో పక్కన పెట్టి, నీకుంటే, నీకు తెలుసుకునే సంస్కారం నీకుంటే అప్పుడు చెప్పు. మరి నీకు ఆ సంస్కారం లేనప్పుడు నువ్వు అలా ఎందుకు చెప్తావు అంటూ ఆయన ఉత్తమమైన సాధన చేసిన తర్వాతనే అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి తర్వాత పద్ధతి కూడా చెప్పేవారు. ఎవరు? మాస్టర్ గారు. సాధన చేయకపోతే ఎదుటి వాడి సంస్కారం తెలియదండి. ఎవరి దగ్గర స్థాయిలో వాడికి చెప్పాలంటే ఎంతో గొప్ప సాధన చేసి ఉండాలి.
బాబా చూడండి ఎంత సాధన చేశాడు, చిన్న పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడన్నాడు. అలాగే బుద్ధుడు ఎందుకు మహాత్ముల దగ్గర అంతా కూడా మన మనసులో మాట ఎలా గ్రహిస్తారు వాళ్ళు, ఎంత సాధన లేకపోతే? కాబట్టి ఆయన సాధన చేశాడు కాబట్టి వాడి వాడి సంస్థ తగ్గట్టుగా వాడికి చెప్పాడు. వంటలో బాగా ఆరితేరాడు కాబట్టి ఎంత ఉప్పు వేయాలో ఎంత కారం వేయాలో తెలుస్తుంది. ఒక్కొక్కరు ఒక పదార్థం ఏమంటే ఒక్కొక్కరు సెలెక్ట్ చేస్తారు, నువ్వేమో ఉప్పు అంటారు, నువ్వేమో కారం అంటారు, నువ్వేమో చక్కెర, నువ్వు కల పాకం చేయమంటారు. ఎందుకని? వాళ్ళు అది పరిపక్వ పొందారు కాబట్టి, వాళ్ళు తెలుసు కాబట్టి. అలాగే వంట చేసే వాళ్ళు ఎలా ఏ విధంగా అయితే ఆరితేరిన వాళ్ళు ఎంత ఎంత పరిమాణంలో ఎంత వేయాలని సంగతి తెలుస్తుందో మిగతా వాళ్ళు తెలియదు. అలాగే మాస్టర్ ఉత్తమ సాధన చేశాడు కాబట్టి వారి వారి సంస్కారాన్ని బట్టి వాళ్ళకి బోధించేవారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ బాబా చెప్పిన దానికంటే వేరే విధంగా మనం చెప్పకూడదు. వాటికి అతీతంగా చెప్పడానికి మనకి అర్హత లేదు. ఇక్కడ బాబాని పెట్టుకున్నా కానీ బాబాని చెప్తున్నాం. మామూలుగా ఆధ్యాత్మికం అంటే వేదం ఏం చెప్పిందో దాన్ని చెప్పగలగాలి. ఏది మాట్లాడినా సరే, అది పూజ కావచ్చు, పురస్కారం కావచ్చు, జీవిత విధానం కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, కుటుంబం యొక్క జీవన విధానం కావచ్చు, పిల్లల పెంపకం కావచ్చు, పెద్దలు గౌరవించడం కావచ్చు, ఏది చెప్పినప్పటికీ కూడా ప్రమాణం మనకి వేదం, రామాయణం, మహాభారత, భాగవతాలు. ఇది ఆ విషయం చూసుకుంటే ఇప్పుడు నువ్వు బాబా చెప్పినా కాబట్టి బాబా చెప్పేదానికి వ్యతిరేకంగా ఇక్కడ సత్సంగంలో ఏమి చెప్పకూడదు. ఏ చెప్పినా ధర్మ విరుద్ధం అనే విషయాన్ని ఇక్కడ మాస్టర్ గారు మనకి తెలియజేస్తున్నారు.